విశాఖ గాజువాక నియోజకవర్గంలో నామినేషన్ల సందడి కొనసాగుతోంది. తాజాగా బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి గుడివాడ అమర్నాథ్ గాజువాక అభ్యర్థులుగా నామినేషన్ వేశారు. ముందుగా రెండు పార్టీల అభ్యర్థులు కొత్త గాజువాక నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు కార్యకర్తలు, నాయకుల నడుమ భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని అన్నారు. గాజువాక నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఇరువురు నేతలు అన్నారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. గంగవరం పోర్టు కార్మికులు చేస్తున్న పోరాటానికి మా పూర్తి మద్దతు తెలుపుతున్నామని, వారికి న్యాయం చేసే వరకు మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు.
వేయడం జరిగిందండి. మరి ఈరోజు నేను తెల్లవారి 9:45 నుంచి కూడా మేము ఊరేగింపుగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. అంటే మీకు ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి కార్యకర్తలు, నాయకుడు అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి ఒక్కరు కార్యకర్తల లోపల ఒకలాంటి జోష్ ఉంది. ఈ జోష్ మాకు విజయాన్ని చేకూరుస్తుందనే నమ్మకం మాకు ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విసిగి చెంది ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల. ఎక్కడో ఒక అణచివేతకు గురయ్యాం, ఎక్కడో ఒక దగ్గర దోపిడీకి గురయ్యాం, రేపు పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుందేమో అని ఒక భయంతో ప్రతి ఒక్కరు కూడా భావించేటట్టుగా కనిపిస్తున్నారు. ఈరోజు స్వేచ్ఛ వచ్చింది, రేపు మన భవిష్యత్తు నిర్మాణం చేసుకోబోతున్నాం, ఉమ్మడి కుటుంబంకి ఓటేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఖచ్చితంగా విజయం చేకూరుస్తారని చెప్పేసి గాజువాక ప్రధానికి నాకు విజయం అందిస్తారనే ఒక నమ్మకం, చాలా విశ్వాసం ఉంది. ఈరోజు జనసేన కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా అన్ని కలుపుకొని ఉమ్మడి లక్ష్యం ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం, వైసీపీని ఇంటికి పంపించడం, 5 సంవత్సరాలుగా దోపిడీకి గురైనటువంటి రాష్ట్రాన్ని కాపాడుకున్న ఒక సింగిల్ ఎజెండాతో అటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019 సంవత్సరంలో ఏ రకంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందో, మళ్ళీ రెండోసారి రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో అనేటువంటిది ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ర్యాలీలో మీరు అందరూ కూడా చూసుంటారు.
ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా గతంలో నా కుటుంబం నుంచి నా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి ఇదే నియోజకవర్గం నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు నాకు అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం, గడిచినటువంటి నెల రోజులుగా పెద్దలందరి తాలూకా సహకారం, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటరామయ్య గారు, గురుమూర్తిరెడ్డి గారు, అలాగే ఉరుకుడు అప్పారావు గారు, అలాగే చాలామంది నిన్ననే పులుసు జనార్దన్ గారు, గౌరవ మాజీ మేయర్ గారు వారు జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీని విజయం వైపు నడిపించడం కోసం పడుతున్నటువంటి కృషి మీరు అందరూ కూడా చూశారు. తప్పకుండా ఏదైతే ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఈ ప్రాంత ప్రజల తాలూకా ఆలోచనల్ని, వారి తాలూకా ఆశయాల్ని, మరి ముఖ్యంగా గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా భవిష్యత్తుకి, ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయిలో దోహదపడతాం అనేటువంటి విషయాన్ని కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఒక లోకల్ మేనిఫెస్టోతో కూడా ప్రజల్లోకి రావాలి. వారందరికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆలోచనల్ని మనం ప్రజల ముందు ఏ రకంగా నిలబెట్టుకుంటాం అనేటువంటి విషయాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అభ్యర్థిగా నా మీద ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విషయాలను కూడా త్వరలోనే ప్రజల ముందు పెట్టేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఏదైతే ముఖ్యంగా గాజువాక పారిశ్రామిక ప్రాంతంగా ఉందో, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సహకారాన్ని మీరు అందరూ చూశారు. నిన్ననే ముఖ్యమంత్రి గారితో కూడా ముఖ్యమైనటువంటి కార్మిక నాయకులందరూ కూడా కలిసి మరొకసారి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందన్నటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి ద్వారా వారు కూడా ఉద్ఘాటించడం జరిగింది. వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం, ప్రజలకి చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జరిగినటువంటి సంక్షేమం, అభివృద్ధి గురించి వారికి గుర్తు చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. రానుటువంటి కాలంలో మరింత సంక్షేమం, అభివృద్ధి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాంతాల్లో కూడా చేసేటువంటి దాన్ని కూడా సహకరిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా తప్పకుండా ప్రజలకు చెప్పి ఘనమైనటువంటి విజయాన్ని రేపు గాజువాకలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది అనేటువంటి దానికి ఈరోజు జరిగినటువంటి నామినేషన్ ప్రక్రియ, నామినేషన్ ఘట్టం ఏదైతే పెద్ద ఎత్తున వేలాది మంది గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా నలుమూల నుంచి వచ్చి విజయవంతం చేశారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి మీ ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, అభిమానికి, కార్యకర్తకి, నాయకుడికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మీ అందరికీ కూడా సహకరించినటువంటి మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.